ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం పీఎల్ఐ పథకంపై ప్రత్యేక చర్చా కార్యక్రమం మీరిప్పుడు వింటారు. శ్రోతలకు నమస్కారం. నిర్దిష్ట ఉత్పత్తి పెట్టుబడి లక్ష్యాలను చేరుకునే అర్హత కలిగిన సంస్థలకు పీఎల్ఐ అంటే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం కింద ఆర్థిక ప్రోత్సాహకాలను అందిస్తుంది. ఈ పథకం పెట్టుబడులను ఆకర్షించడంతో పాటు ఎగుమతులను మెరుగుపరచటం, ఉపాధిని సృష్టించటం, ప్రపంచ తయారీ కేంద్రంగా మారాలనే భారతదేశ లక్ష్యానికి అనుగుణంగా పీఎల్ఐ పథకాన్ని రూపొందించారు. ఈ పథకం గురించిన మరిన్ని వివరాలను ఈరోజు మన Akashvani స్టూడియోకు విచ్చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సాధినేని యామినీ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం యామినీ శర్మ గారు.
నమస్కారం అండి.
యామినీ శర్మ గారు, ఉత్పాదన ఆధారిత ప్రోత్సాహక పథకం పీఎల్ఐ పథకం అంటే ఏమిటి? దాని గురించి పూర్తి వివరాలు తెలియచేయండి.
ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకం అంటే పిఎల్ఐ అంటున్నాము. పిఎల్ఐ పథకం అనేది భారతదేశంలో ఉన్నటువంటి స్థానిక తయారీని పెంచడానికి, అలాగే దేశీయ మరియు విదేశీ కంపెనీలకి ఆర్థిక ప్రోత్సాహకాలను అందించడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక చొరవ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు మనం చూస్తే గనక ఎవరైతే ఈ మొఘల్ ఇన్వేషన్ అంటే మొఘలుల దాడి కానివ్వండి, ఆ తర్వాతనేమో పోర్చుగీస్ వారి దాడి, ఆ తర్వాత మనకి బ్రిటిష్ వారి వలస పాలన ఏదైతే ఉందో, అంతకుముందు భారతదేశము ప్రతిదీ కూడా మన దేశంలో తయారయ్యేది. ఆఖరికి పర్ఫ్యూమ్లతో సహా నౌకలు కూడా మన భారతదేశంలో తయారయ్యాయి. అంటే భారతదేశం ప్రపంచ దేశాల్లో సగానికి పైగా దేశాలకి చిన్న పెట్టుకునేటటువంటి వాడుకునే వస్తువు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ ఎక్విప్మెంట్స్ వరకు కూడా, ఆఖరికి షిప్స్ లాంటివి కూడా భారతదేశంలోనే తయారయ్యేది. అంత గొప్పగా తయారీ రంగం భారతదేశంలో ఉండేది. కానీ అంటే దానికి మూల కారణం ఏముండదంటే చేతి వృత్తులు. ఇప్పుడు ఇదివరకు మనకు తెలుసు కదంటే, ఒక వస్తువు మీరు తయారు చేస్తేనో పండిస్తేనో, నేను నాకు కూడా కావాలంటే ధన రూపంలో కాకుండా మొదట్లో ఉన్నది మీరు పండించే వస్తు రూపంలో అంటే మనం వస్తువుని ఇచ్చిపుచ్చుకునే వాళ్ళం. అంటే ప్రతి ఒక్కరూ కూడా చేతి వృత్తుల ద్వారా కానీ, లేదంటే ఏదో ఒకటి పండించడమో ఏదో ఒకటి తయారు చేయడమో ఈ విధంగానే తమ ఉపాధిని ఎంచుకునేవాళ్ళు. కాబట్టి పని లేకపోవడము, నిరుద్యోగం అనేది ఉండేది కాదు. ఆ విధంగా మన దేశము కూడా అప్పట్లో మిగతా ప్రపంచ దేశాల కంటే జీడిపిలో కూడా చాలా ఎక్కువగా ఉండేది. మనం అందరికీ ఎగుమతి చేసే దాంట్లో ఉండేవాళ్ళం, నెంబర్ వన్ దేశంలాగా ఉండేవాళ్ళం ఒకప్పుడు. అది చూసి తట్టుకోలేక లేదా ఇట్లాంటి చైనా లాంటి దేశాలు పన్నినటువంటి కుట్ర అనుకోండి, రకరకాల కారణాలు ఉన్నాయి. అంటే దాదాపుగా పదిహేను వందల సంవత్సరాల వలస పాలన తర్వాత భారతీయులలో ఉత్పత్తి సామర్థ్యాన్ని నిర్వీర్యం చేశారు ఆ పాలన సమయంలో. ఎందుకంటే భారతీయులు ఎప్పుడైతే తాము అంతరు తాము ఉత్పత్తి చేయడం ఆపేస్తారో అప్పుడు వేరే దేశాలపైన ఆధారపడాలి, అంటే దిగుమతి చేసుకునే వాళ్ళం. అందుకే కదా ఈ ఇటీవల కాలం వరకు కూడా మనం చిన్న చీపురు పుల్ల దగ్గర నుంచి అన్ని చైనానే. మీరు చూస్తే కనుక ప్రతిది ప్లాస్టిక్ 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 ఏదైనా సరే చైనా నుంచే వచ్చేది.
అవును.
అది ఇంట్లో వాడుకునే బ్రష్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ వరకు కూడా అటు కేవలం ఒక వ్యక్తి కుటుంబానికి సంబంధించింది కాకుండా దేశంలో ఉపయోగించే డిఫెన్స్ లాంటివి కూడా, డిఫెన్స్ రంగానికి సంబంధించినటువంటి ముడి వస్తువులు కానీ ఇంకా అన్ని రంగాలకు సంబంధించి కూడా దిగుమతి చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఇలా
ఇంట్లో సగానికి పైగా వస్తువులన్నీ చైనా వస్తువులే ఉన్నాయి.
చైనావే ఉండేది. ఇలా చేసుకోవడం ద్వారా మనము సంపాదించిన దానిలో మనం ఖర్చు పెడుతూ ఉన్నాము డబ్బులు, అంటే మనం దిగుమతి చేసుకుంటున్నాము.
హ్మ్.
ఏదైతే చైనా లాంటి దేశాలు అవి ఎగుమతి చేసుకుంటూ మనలాంటి వాళ్ళకి ఆర్థికంగా బాగా బలమైనటువంటి వ్యవస్థలాగా ఏర్పడ్డాయి అవి. కానీ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత, అంటే ప్రధానమంత్రి లాగా అయిన తర్వాత ఇలా ఉంటే ఇంకొక పక్కన మనం చూస్తే, అంటే ఎవరిని ఉద్దేశించి కాదు కానీ కొంతమంది కుహానా మేధావులు అని చెప్పని అనుకుంటాం అనమాట. అటువంటి వ్యక్తులు ఏం చేశారనంటే రెండు మూడు దశాబ్దాల ముందు నుంచి, అంటే పర్టికులర్లీ ఇంకో మూడు నాలుగు దశాబ్దాల నుంచి చూస్తే కనుక ఉద్యోగం అంటే ఏదో ప్రభుత్వ ఉద్యోగమే, ఇంకా లేకపోతే మనిషి అసలు పనికిరాడు, వాడు ఆత్మహత్య చేసుకోవాలి అన్న ఒక భ్రాంతిని సమాజంలో కలిగించారు ఈ కమ్యూనిస్ట్ లాంటి వాళ్ళు అనుకోండి, కొంతమంది కుహాన మేధావులు అనుకోండి, వారందరూ కూడా పని కట్టుకుని, ఎందుకు వారి దేశము లక్ష్యము చైనా కదా, వారు సహకరించేటటువంటి దేశం చైనా.
హ్మ్. పనికిరారు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో చైనా ఆర్థికంగా ఎదగాలని అంటే భారతదేశంలో ఉన్నటువంటి యువతని ఇటు కేవలం ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే మనకు ఉద్యోగము, స్వయం ఉపాధి ఉపాధి కాదు అన్న ధోరణిలో అలా ఉంచేశారు. దాంతో మన యువత కూడా కొంతమంది, ఇంకోటి అంటే అప్పట్లో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ, ఇప్పుడంటే మనకి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది, నూతన జాతీయ విద్యా విధానం. దాని ద్వారా ఏం చేశారనంటే మళ్ళీ చేతి వృత్తులకి, మాతృభాషలకి, పరిశోధనలకి, ఆవిష్కరణలకి పెద్దపీట వేశాం మనం ఈ నూతన విద్యా విధానం ద్వారా. కానీ అంతకుముందు అంత ఏంటంటే మెకాలే విద్యా వ్యవస్థ కూడా ఏం లేదు అదే అన్నమాట. అంటే నువ్వు చదువుకో ఏదో ఒకటి, మనం చూసాం కదా డిగ్రీలు ఇంజనీరింగ్ చదువుతారు, ఆ చదివిన తర్వాత ప్రతి సంవత్సరం లక్షలాది మంది యువత బయటకు వస్తూ ఉండేవాళ్ళు. కానీ మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఇందా చెప్పినట్టుగా ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగం పైన మోజు, లేదా ఇప్పుడు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ల పైన మోజు.
హ్మ్.
చదివే చదువుకి చేసే ఉద్యోగానికి సంబంధం లేకుండా అటువంటి ఇంబ్యాలెన్స్డ్ సిచ్యువేషన్ తీసుకుని వచ్చారు.
సంబంధం లేదు.
దాని ద్వారా ఆర్థిక ప్రగతి కూడా నెమ్మదించింది. దీన్ని రూపుమాపుతూ దీన్ని ఇలా దీనిలోంచి బయటకు తీసుకురావాలని చెప్పని నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ఎంఎస్ఎంఈలని స్ట్రెంథన్ చేసుకోవడం, అంటే సూక్ష్మ కుటీర మధ్యతరగతి పరిశ్రమలకి మొన్న బడ్జెట్లో కూడా మనం చూసాం పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయలతోటి వారికి బడ్జెట్లో ఇవ్వడము. ఎందుకంటే తయారీ రంగాన్ని పటిష్టపరచడం కోసం మేక్ ఇన్ ఇండియా, ఇప్పుడు ఇలాంటివన్నీ తీసుకొని వచ్చి ఒక్కొక్క రంగంలో కూడా భారతదేశంలోనే తయారీ అవ్వాలి. అప్పుడే కదా మనకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యేది.
అవును.
మనం ఎంప్లాయ్మెంట్ ఒకటి మనకి కావాల్సినటువంటి అవసరం కోసం అని చెప్పని మన దగ్గరే తయారు చేసుకోవడం, మన దేశంలోనే స్థానికంగా తయారు చేసుకోవడము. ఆ తర్వాత ఇంకా మన అవసరానికి మించిపోయిన తర్వాత ఎగుమతి చేసే విధంగా ఈ రోజున అందుకే కదా భారతదేశము రక్షణ రంగానికి సంబంధించి కూడా మనం ఎగుమతి చేస్తున్నాం. వందే భారత్ రైళ్లను కూడా తయారు చేసి వేరే దేశాలకు కూడా పంపిస్తూ ఉన్నాం.
అవును.
ఇటువంటివన్నీ జరగాలి. ఇప్పుడు చాలా టాయ్స్ బొమ్మల తయారీ అనుకోండి, హస్తకళల తయారీ అనుకోండి, ఇటువంటి వాటన్నిటిలో ఈ రోజున భారతదేశం ఎగుమతుల్లో నెంబర్ వన్ ఉంది. ఎలా సాధ్యమయ్యింది అని అంటే ఈ పిఎల్ఐ స్కీమ్స్ లాంటివి ఇంకా చాలా ఉన్నాయి, సంస్కరణలు తీసుకొచ్చింది. కానీ నిజంగా భారతీయ తయారీ ఉత్పత్తి రంగాన్ని దిశ దశ మార్చింది అనడంలో ఈ ప్రోడక్ట్ అంటే ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహం ఏదైతే ఉందో పిఎల్ఐ అనేది అది చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. దీని ద్వారా మనకేంటంటే స్థానికంగా ఉపాధి బాగా పెరిగింది, విరివిగా పెరిగింది, మన దగ్గరే తయారవుతూ ఉన్నాయి.
హ్మ్.
అలానే కేవలం ఎంతసేపటికి మన దగ్గర ఉన్న రీసోర్సెస్ తోటే మనం తయారు చేసుకుంటూ ఉంటామంటే కూడా మన దేశ జనాభా పెద్దది, నలభై యాభై శాతానికి పైగా యువత ఉన్నవారు. కాబట్టి విదేశీయుల నుంచి కూడా మనం అంటే ఇన్వెస్ట్మెంట్స్, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ని కూడా అట్రాక్ట్ చేయడం కోసం అని చెప్పని పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఆటోమొబైల్ ఇండస్ట్రీ అనుకోండి, ఎలక్ట్రికల్ ఇండస్ట్రీ అనుకోండి, ఇటువంటి వాటన్ని చాలా పెద్ద ఇండస్ట్రీలు ఇవన్నీ కూడా వేలాది లక్షలాది మందికి ఉపాధిని అందించేటటువంటి రంగాలు ఇవన్నీ కూడా.
హ్మ్.
ఆ రంగాల్లో ఎఫ్డిఐలు రావడానికి, ఎఫ్డిఐలు ఎందుకు వస్తాయి? ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ పోటీ వాతావరణం ఉంది. ఒక్కో దేశంలో ప్రభుత్వాలు మంచి సబ్సిడీలు ఇస్తాయి, వారికి కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పన చేస్తుంటాయి, మంచి ట్యాక్స్ బెనిఫిట్స్ని ఇస్తూ ఉంటాయి. అప్పుడు ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్టు ప్రపంచంలో ఆ దేశాల దగ్గరికి వెళ్తాడు. మరి మన దేశం దగ్గరికి ఆకర్షించాలని అంటే మనం కూడా ఇటువంటి ప్రోడక్ట్ లింక్డ్ పథకాన్ని అంటే ఇలాంటివి సంస్కరణలు తీసుకురావాలి అని చెప్పని ఉద్దేశంతో ప్రవేశపెట్టిందే పిఎల్ఐ. దీని ద్వారా నిజంగానే అద్భుతాలు జరుగుతున్నాయి చాలా రంగాల్లో.
యామిని గారు, అసలు ఈ పిఎల్ఐ పథకం యొక్క లక్ష్యాల గురించి తెలియచేయండి.
ప్రారంభంలో ఈ పథకము మొబైల్ ఫోన్స్ అంటే ఎలక్ట్రానిక్ సంబంధించిన మొబైల్ ఫోన్ అసెంబ్లీ తర్వాత, ఎందుకంటే మనకి చైనా తర్వాత అంటే ఒకప్పుడు, ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల కిందటి వరకు కూడా ఈ ముడి విభాగాలు ఏవైతే ఉంటాయో అవి బాగా తయారయ్యేది చైనా.
హ్మ్.
ఎందుకంటే ఆ దేశ జనాభా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, పైగా అక్కడ లేబర్ చాలా తక్కువకే దొరుకుతూ ఉంటారు. అంటే మానవ వనరులు ఏవైతే ఉంటాయో అతి తక్కువ మిగతా దేశాలతో పోల్చుకుంటే.
హ్మ్.
ఇప్పుడు మీరు వేరే దేశాలు తీసుకుంటే అక్కడ మనుషులు ఎక్కువ ఉండరు కాబట్టి తయారు చేయడానికి కూడా అంటే లేబర్ వర్క్ ఫోర్స్ అంటాం కదా, లేబర్ వర్క్ ఫోర్స్ ఎక్కువ ఉండేది కాదు, ఉండదు కూడా ఇప్పటికీ చాలా దేశాల్లో.
హ్మ్. అవును.
కానీ చైనా, భారతదేశం లాంటివి చూస్తే మనకి జనాభా ఎక్కువ కాబట్టి ఇక్కడ మనకి లేబర్ వర్క్ ఫోర్స్ కూడా ఎక్కువ దొరుకుతుంది. అలాగే మనకున్న నేచురల్ రిసోర్సెస్ కూడా ఎక్కువ, కష్టపడి పనిచేసి ఏ పనినైనా చేయగలిగినటువంటి మానవ వనరులు కూడా మన దేశానికి ఉన్నాయి. సో అందుకని మొదట్లో మనకి చైనా తర్వాత భారతదేశంలోనే పెద్ద పెద్ద మల్టీనేషనల్ మొబైల్ కంపెనీలు, తయారీ కంపెనీలు భారతదేశంలోకి రావడం మొదలుపెట్టాయి. అక్కడ అసెంబ్లింగ్ అంటే మనకి శ్రీ సిటీలో కూడా ఉంది.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో శ్రీ సిటీ దాదాపుగా చాలా టాప్ వన్ టాప్ టూలో ఉంటుంది మన భారతదేశంలో. అక్కడ జియోమీ లాంటి కంపెనీలు ఇవన్నీ కూడా మొబైల్ ఫోన్ అసెంబ్లింగ్ అనేసి యూనిట్లు కూడా పెట్టాయి. సో మొదట్లో ఈ పథకం ఏంటంటే మొబైల్ ఫోన్లు, అలాగే దాని అనుబంధిత ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉంటాయో అవి, మెడిసిన్స్, ఫార్మా ఫార్మాకు సంబంధించి మరియు వైద్య పరికరాలు. ఇది ముఖ్యంగా ఏంటంటే కోవిడ్ ఎప్పుడైతే మనకి హిట్ అయిందో అప్పుడు మీరు చూసుంటే కనుక ఇంత పెద్ద దేశం అని చెప్పని అనుకుంటున్నప్పటికీ గడిచిన ఆరు ఏడు దశాబ్దాల్లో గత కేంద్ర ప్రభుత్వాలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన దృష్టి సారించలేదు.
హ్మ్.
అందుకనే కోవిడ్ లాంటి పరిస్థితి వచ్చినప్పుడు అఫ్కోర్స్ అమెరికా లేదంటే ఇతర ఆధునిక దేశాలని చెప్పుకునే వాళ్ళు కూడా కోట్లాది మంది చనిపోయారు. కానీ మన భారతదేశము చాలా తక్కువ మరణాలు జరిగాయి. కానీ దురదృష్టం ఏంటంటే అప్పటికి రెండు వేల ఇరవై కోవిడ్ సంభవించే టైంకి మనకి మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అంటే ఎక్విప్మెంట్స్ లేవు, మనకి మెడిసిన్స్ లేవు, దానికి తగినటువంటి ఫ్రంట్ ఎండ్ వారియర్స్ అంటే ప్రాథమిక ఆరోగ్య చికిత్సను అందించేటటువంటి వారు లేరు, నర్సులు కానటువంటి వారు.
హ్మ్.
ఇవేమీ లేకుండానే మనం కోవిడ్ని ఎదుర్కొన్నాం. అప్పటికప్పుడు ఇంతటి విపత్కర పరిస్థితులలో కూడా భారతదేశం సొంతంగా వ్యాక్సిన్ తయారు చేసుకోవడం దగ్గర నుంచి వ్యాక్సిన్ వేరే దేశాలకు ఇవ్వడం వరకు కూడా, ఆక్సిజన్ కూడా అంతే. మన దగ్గర ఆక్సిజన్ అప్పుడు మీకు గుర్తుందో లేదో, మనమే అంటే వేరే దేశాల నుంచి కాకుండా మన దేశంలోనే అప్పుడు మనం ఆక్సిజన్ని తయారు చేసుకోవడం అంటే దానికి పర్టికులర్ రిలేటెడ్ది ఆ ప్లాంట్లను పెట్టడము, అలాగే ఎక్విప్మెంట్ తక్కువ ఉన్నప్పటికీ పెట్టాము.
అవును. హ్మ్.
కానీ భవిష్యత్తులో ఇటువంటిది జరగకుండా ఉండడానికి కోసం అని చెప్పని కూడా ఈ ఫార్మా ఆరోగ్య రంగానికి కూడా ఇటువంటి పిఎల్ఐ స్కీమ్ని అప్లై చేయడం జరిగింది అప్పుడు. అది ఆ తర్వాత ఏం జరిగిందని అంటే దీంతో పాటు ఇంకొక పది అంటే ఆ పథకము ఇప్పుడు చెప్పినటువంటి రంగాల్లో బాగా ఫలాలను ఇస్తుంది అన్న తర్వాత ఇప్పుడు ఇంకొక పది రంగాల్లో ఈ పిఎల్ఐ పథకాన్ని పెట్టారు. దాంట్లో ఏంటంటే మెయిన్గా ఆహార ప్రాసెసింగ్, ఫుడ్ ప్రాసెసింగ్ అంటాం కదా, అది కూడా అతిపెద్ద ఇండస్ట్రీ వేర్ లైక్ లక్షలాది మంది కోట్లాది మందికి ఉపాధిని అందిస్తుంది.
హ్మ్.
మన ఆంధ్రప్రదేశ్ కూడా ఫుడ్ ప్రాసెసింగ్లో దాదాపుగా మంచి ఒకటో రెండవ స్థానంలోనే ఉంటుంది. అలానే వస్త్రాలు, అపరల్స్ ఏవైతే ఉన్నాయో వస్త్రాలకు సంబంధించి, ఆ తర్వాత ఆటోమొబైల్స్ మరియు ఆటో భాగాలు విడిభాగాలు ఏవైతే ఉంటాయో అవి, టెలికాం మరియు నెట్వర్కింగ్, ఆ తర్వాత స్టీల్కి సంబంధించి స్పెషాలిటీ స్టీల్కి సంబంధించి, అలానే ఎయిర్ కండిషనర్లు, ఎల్ఈడి లైట్స్ ఇట్లాంటి రంగము, ఆ తర్వాత ఇప్పుడు మనకి సోలార్ ప్యానెల్స్ అంటాం కదా, అటువంటి రంగాలను కూడా ఈ పిఎల్ఐ స్కీమ్ కింద పెట్టారు. దీని అసలు మెయిన్ ఉద్దేశం ఏంటి, పిఎల్ఐ స్కీమ్ దేనికోసం పెట్టారు అనేది అని చూస్తే గనక, ఒకటి దేశీయ ఉత్పత్తిని ప్రోత్సహించడం, మన దేశంలోనే స్థానికంగా ఉత్పత్తి చేయాలి. దీని దీని ద్వారా ఏం జరుగుతుంది, దిగుమతుల పైన మనం తక్కువ ఆధారపడతాం, పైగా ఎగుమతులు చేయడానికి అవకాశం దొరుకుతుంది.
అవును.
రెండోది దీని ద్వారా ఏంటంటే ఉపాధి పెరుగుతుంది. దిగుమతి మనం తగ్గించుకుంటున్నామంటే, మనం తయారు చేసుకుంటున్నామంటే మనకు ఉపాధి కూడా పెరుగుతుంది. అలాగే స్థానికంగా మరి ముఖ్యంగా గ్రామీణ, ఇప్పుడు చాలామంది గ్రామాల నుంచి పట్టణాలకి వలస వస్తున్నారు, మైగ్రేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గ్రామాల్లో ఉపాధి తక్కువ అయిపోయింది అని, కేవలం వ్యవసాయము, అది కూడా పండి పండక అన్నట్టుగా. కానీ ఇటువంటి పథకాల ద్వారా లేదంటే అక్కడ స్థానికంగా లోకల్ ఎంప్లాయ్మెంట్ని ఎక్కువ చేయడం ద్వారా మైగ్రేషన్ కూడా తగ్గిపోతుంది. అంటే అర్బన్ మైగ్రేషన్ ఏదైతే ఉందో అది కూడా వలసలు తగ్గిపోతూ ఉంటాయి. అలాగే ఎగుమతి పోటీతత్వాన్ని పెంచడం, ఇందాక చెప్పినట్టుగా నాణ్యత గల ఉన్నటువంటి వస్తువులు ఏవైతే అంటే మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రపంచ మార్కెట్లోకి మనం విడుదల చేయడం. భారతదేశానికి ఉన్నటువంటి ఇంకొక అతి గొప్ప లక్షణం ఏంటంటే ఇప్పుడు మనకు అరకు కాఫీ తీసుకోండి, లేదా ఇక్కడ కొండపల్లి బొమ్మలు తీసుకోండి, లేదా అట్లాగా ప్రతి రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు పోచంపల్లి బట్టలు కానివ్వండి, లేదా ఇక్కడ ఉన్నటువంటి ఏటికొప్పాక బొమ్మలు అవి మన నరేంద్ర మోదీ గారు మన్ కీ బాత్లో కూడా పదే పదే ప్రశంసిస్తూ ఉంటారు అరకు కాఫీ గురించి.
హ్మ్. ఏటికొప్పాక బొమ్మలు.
అలా ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆ రాష్ట్రానికి సంబంధించి మంచి ఇండిజినియస్ అంటే మనకంటూ ప్రత్యేక లక్షణాలు ఉన్నటువంటి స్కిల్స్, ఆ కళ మనకి సొంతము. అటువంటి ప్రపంచ దేశాల వాళ్ళందరికీ కూడా అందించే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి మన చిన్న చిన్న వ్యాపారస్తులకి ఆర్థికంగా వారికి ఇంకా ఆదాయం పెరగడము, అలానే సరఫరా అంటే మనకి సప్లై చైన్ మేనేజ్మెంట్, ఈ లాజిస్టిక్స్ సపోర్ట్ ఏదైతే ఉంటుందో వాటిని మనము ఎక్కువగా చేసుకోవడము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో కూడా మనకి ముందుకు వెళ్ళడానికి ఈ పథకం అంటే ఎక్కువగా బెనిఫిట్ అవుతుంది అనమాట. దీని లక్ష్యాలు కూడా అదే, ఇన్ని రంగాల్లో అంటే ఈ విధమైనటువంటి డెవలప్మెంట్స్ తీసుకురావడం అనేది.
హ్మ్. యామిని గారు, ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ పిఎల్ఐ యొక్క పిఎల్ఐ పథకం యొక్క ప్రయోజనాల గురించి తెలియచేయండి.
పిఎల్ఐ పథకం యొక్క ప్రయోజనాలు అని అంటే ఇప్పటికీ దీని సక్సెస్ రేట్ చాలా ఉంది. చెప్పుకున్నట్టుగా మనము ఇంత మనకి హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి, అంటే మానవ వనరులు ఉన్నాయి, అలాగే భారతదేశంలో సహజ వనరులు ఉన్నాయి, మనకి నైపుణ్యం కూడా ఉంది. ఇప్పుడు ఇంకా నైపుణ్యం కొంచెం తక్కువగా ఉంది లేదా అవసరం అనుకున్నందుకు కేంద్ర ప్రభుత్వం మనందరికీ తెలిసిన ఐదవ తరగతి పాస్ అయినటువంటి మహిళల దగ్గర నుంచి ఈ రోజున డాక్టరేట్ చదివేటటువంటి వారందరికీ కూడా, లేదా వివిధ రకాల పరిశ్రమలు ఉన్న వాళ్ళందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇస్తున్నాము. అంటే ఆ విధంగా నైపుణ్యాన్ని పెంచడంతో పాటు మంచి స్కిల్ లేబర్ని కూడా అందించడం అనేది ఇప్పుడు ఎవరైతే ఎంఎన్సీ కంపెనీలు ఉన్నాయో, విదేశీ మదుపరులు ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులు, వారికి చాలా సహకారం అందిస్తుంది అనమాట. అంటే మన దేశానికి రావడానికి మన దగ్గర వాటర్ బాగా వాటర్ రిసోర్సెస్ ఉన్నాయి, హ్యూమన్ రిసోర్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా పెరుగుతుంది, కాస్ట్ ఆఫ్ మెటీరియల్ ఇప్పుడు వేరే కంపెనీ బయట నుంచి ఉన్నటువంటి వేరే విదేశీ కంపెనీ ఒక వస్తువుని మన భారతదేశంలో తయారు చేస్తే కనుక వారికి కన్సిడరబుల్లీ చూస్తే కంపారిటివ్లీ కొన్ని దేశాలతో పోల్చుకుంటే ఇక్కడ తక్కువకే వస్తుంది. దాని ద్వారా కంపెనీలు ఎక్కువ లాభాన్ని ఆర్జించడానికి కూడా వీలవుతుంది. కాబట్టి విదేశీ మనకి ఎఫ్డిఐలు కూడా విపరీతంగా గణనీయంగా పెరిగాయి ఈ పథకం ద్వారా వచ్చిన తర్వాత. రెండోది ఇందాక అనుకున్నట్టు స్థానిక ఉపాధి చాలా పెరిగింది. స్థానిక ఉపాధి పెరగడంతో పాటు వారి జీవన పేద ప్రజలు లేదా ముఖ్యంగా ఆ వర్క్ ఫోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవన ప్రమాణాలు కూడా పెరిగాయి. వాళ్ళకి మంచి ఆర్థికంగా మంచి జీతాలు రావడంతో వారి పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది, వాళ్ళకి ఎఫోర్డబుల్ లివింగ్ దొరుకుతుంది.
అంటే మంచి వైద్యము, లేదంటే ఇటువంటి వాటన్నిటికీ యాక్సెస్ దొరుకుతుంది మన ప్రజలందరికీ కూడా. ఇంకొకటి దీని ద్వారా ఇదేంటంటే ఆవిష్కరణలు కూడా, అంటే రీసెర్చ్ అని అంటాం కదా, రీసెర్చ్ కానీ ఇన్నోవేషన్స్ కానీ ఇటువంటివన్నీ కూడా గతంలో ఉన్నప్పుడు ఎటువంటి పథకాలు లేవు.
హ్మ్.
అంటే మనం ఏదైనా రీసెర్చ్ చేయాలంటే దానికి చాలా సమయం కావాలి, చాలా ధనం కూడా కావాలి. అంత పెట్టుకుని ఒక వ్యక్తి ఇండిపెండెంట్గా చేసుకోవాలని అంటే కష్టం. అంటే అది సక్సెస్ అవుతుందో కూడా అవ్వదు, ఎందుకంటే రీసెర్చ్ ఫెయిల్యూర్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది, ఇన్నోవేషన్ కూడా అంతే.
అవును.
కానీ ఇప్పుడు ఈ పథకం ద్వారా ఏంటంటే రీసెర్చ్కి సంబంధించి లేదా ఇన్నోవేషన్గా క్రియేటివ్ ఐడియాస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కొత్త కొత్త ఆవిష్కరణలు ఇందా చెప్పుకున్న రంగాల్లో అటువంటి వాటన్నిటి కూడా ఇది సహకారం అందిస్తుంది. ఇది కూడా ఒక పెద్ద ప్రయోజనం అన్నమాట మనకి. మరీ ముఖ్యంగా ఎంఎస్ఎంఈలు కొన్ని దశాబ్దాలుగా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఎంఎస్ఎంఈలు ఏవైతే ఉన్నాయో, అంటే కుటీర సూక్ష్మ కుటీర పరిశ్రమలు అయితే ఉన్నాయో ఆ పరిశ్రమలకి పిఎల్ఐ అంటే ప్రోడక్ట్ లింక్డ్ కాబట్టి ఇది వాళ్ళు ఉత్పత్తి పెంచడానికి వాళ్ళని ప్రోత్సాహం అందిస్తుంది.
సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు. హ్మ్.
మీరు ఎంత ఎక్కువగా ఉత్పత్తి చేస్తే మీకు అంత ఎక్కువగా ఈ పథకం బెనిఫిట్ వస్తుంది. అంటే సబ్సిడీ రూపంలో, రిబేట్ రూపంలో అలా వస్తుంది అనే దాంతో ఇప్పుడు మూతపడిపోయినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి స్థా అంటే ప్రారంభించారు.
హ్మ్. హ్మ్.
ఈ రకంగా ఎంఎస్ఎంఈ రంగానికి కూడా ఈ పిఎల్ఐ పథకం ద్వారా మంచి ప్రయోజనం చేకూరిందనమాట. కాకపోతే దీంట్లో ఏంటంటే కొన్ని మనకి ప్రతిదానికి ఆపర్చునిటీస్ ఉన్నట్టే చిన్న చిన్న సవాళ్ళు కూడా ఉంటాయి. ఇనీషియల్గా ఈ పథకం అర్థం చేసుకోవడము, లేదంటే దానికి అప్లై చేసుకునే విధానంలో అటువంటి దాంట్లో ఇనీషియల్గా ఇబ్బందులు అంటే చిన్న సవాళ్ళు అనిపించినా ఇప్పుడు సంస్కరణలు చాలా తీసుకొచ్చారు. అంటే is of doing business ద్వారా అనుకోండి, సింప్లిఫైడ్ అడ్మినిస్ట్రేషన్ చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఏదైనా ఒక పరిశ్రమ పెట్టాలి అని అనుకుంటే కనుక దానికి చాలా అనుమతులు తీసుకోవాలి, రకరకాల డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ ఉంటుంది.
అవును.
ఇదేంటంటే కొన్ని is of doing లాంటి సంస్కరణ ద్వారా మన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ద్వారా ఏంటంటే సింప్లిఫైడ్ అవన్నీ ఒకటే ప్లాట్ఫామ్ పైకి రావడము, అలాగే ఇప్పుడు సింగిల్ విండో విధానం ద్వారా, అలాగే ఇన్వెస్ట్ ఇండియా అనే వెబ్సైట్ లాగంటే ప్రతి రంగానికి కూడా ఇప్పుడు ఇవి మేజర్ రంగాలు మనం మాట్లాడుకున్నది, వీటిల్లో కూడా ఈ పిఎల్ఐ ప్రోడక్ట్ కూడా అంటే ఒక్కో మళ్ళీ దీంట్లోనే ఇంకా ఉంది, చాలా ఇది వివరణాత్మకంగా ఉంటుంది, చాలా పెద్దది ఇది.
సింగిల్ విండో విధానం గూడా. హ్మ్.
దాంట్లో కూడా ఏ ఏ ప్రోడక్ట్కి ఇప్పుడు ఉదాహరణకి సోలార్ ప్యానల్స్ అంటే కనుక దాంట్లో ఏ విధంగా మళ్ళీ వీళ్ళకి ప్రయోజనం చేకూరుతుంది, అంటే ఈ పథకం దానికి ఎలా వర్తిస్తుంది అనేది కూడా ఉందన్నమాట. ఓవరాల్గా ఏంటంటే ఈ పిఎల్ఐ పథకం ద్వారా అటు దేశ యువత మంచి ఉపాధిని పెంచుకోవడంతో పాటు పరిశ్రమలు కూడా మరింతగా స్కిల్డ్ పీపుల్కి ఉపాధిని అందించగలుగుతున్నాయి. అలాగే భారతదేశము దిగుమతిని చేసుకునే స్థాయి నుంచి మనమే సొంతంగా స్థానికంగా తయారు చేసుకుని ఎగుమతి చేసేటటువంటి పరిస్థితికి వచ్చింది. గ్లోబల్గా చూస్తే, ప్రపంచంలో చూస్తే మనకి సప్లై చైన్, ఎందుకంటే నరేంద్ర మోదీ గారి కోరిక ఆశ కూడా అదే, సప్లై చైన్ మేనేజ్మెంట్కి సంబంధించి హబ్ లాగా ఉండాలి, భారతదేశం ప్రపంచ దేశాలన్నిటికీ కూడా సప్లై చైన్ హబ్ లాగా ఉండాలనే దాంతో ఇది దాదాపుగా అంటే వారి ఆశయాన్ని పూర్తి చేయడంలో అంటే ముందు తీసుకుని వెళ్ళడంలో పిఎల్ఐ పథకం బాగా ఉపయోగపడుతుంది. ఈ రోజున భారతదేశం పైన మనం తయారు చేసేటటువంటి వందే భారత్ రైళ్లు కానివ్వండి, అంతెందుకు మిసైళ్ళు కూడా మనం తయారు చేస్తున్నాం.
అవును.
ఆహ్, వేరే దేశాలకు కూడా మనం అమ్ముతున్నాము. మిసైల్ సొంతంగా తయారు చేసుకుంటున్నాం. మళ్ళీ ఈసారి బడ్జెట్‌లో కూడా నౌక బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో షిప్ బిల్డింగ్, దాని ద్వారా కూడా అత్యధికంగా ఉపాధిని అందించాలని చెప్పని అనుకుంటుంది భ- భారత ప్రభుత్వం. షిప్స్ మనం బిల్డ్ చేసుకొని కమర్షియల్ షిప్స్ ఏవైతే ఉంటాయో మిగతా దేశాలకు కూడా దాన్ని ఎగుమతి చేయాలనేది. ఇటువంటివన్నిటికీ పిఎల్ఐ ఆహ్, మంచి ఊతాన్ని ఇస్తుందన్నమాట.
యామిని గారు, పిఎల్ఐ పథకం గురించి చాలా విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you అండి.
ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకంపై ప్రత్యేక చర్చా కార్యక్రమం మీరింతవరకు విన్నారు. అతిథి సాదినేని యామిని శర్మ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. వ్యాఖ్యాత కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.